హాయ్ అండి, నా చంపు చీరలు నావి ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఈరోజు మేము దుర్గామాత దగ్గరికి అయితే వెళ్తున్నాము ఈవినింగ్. ఇప్పుడైతే పరమన్నం దద్దోజనం అయితే ప్రసాదం చేశాను. ఇంటికాడ అయితే నైవేద్యం కొంచెం పెట్టాను. పొద్దున్న రో రెడ్ ఫ్లవర్స్తోని వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్తోని పూజ అయితే చేశాను. సో ఇప్పుడైతే ఇంటికాడ పూజ అయిన తర్వాత తీసుకున్నావా? ఇప్పుడు ఇంటికి ఇక్కడైతే ఈవినింగ్ అయితే పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. పరమాన్నం దద్దోజనం ప్రసాదం తీసుకొని నేను, మా ఆయన, మా చిన్న పాప అయితే వెళ్తున్నాము.
హాయ్ అండి, ప్రసాదం తీసుకొని అయితే ఇంకా బయలుదేరిపోయాము. నేను, మా చిన్న పాప, మా ఆయన అయితే కారు మీద వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో చూపిస్తాను.
పూజ అయితే
సెవెన్కి స్టార్ట్ అవుతుంది అని చెప్పారనమాట. అందుకే మా ఇంటికి ఇంకా అక్కడికి ఇంకా ఒక ఫార్టీ మినిట్స్ అయితే ఉంటుంది. ఇంకా నైట్ పూట బయలుదేరుతున్నాం కాబట్టి ఇంకా చాలా టైం పడుతుంది కాబట్టి మేము ఫైవ్ థర్టీకే బయలుదేరాము.
మేము వెళ్ళేసరికి
ఇంకా పూజ అయితే స్టార్ట్ అవ్వలేదన్నమాట. పంతులు అయితే వచ్చారు, ఇంకా అన్నీ రెడీ చేస్తున్నారు. అభిషేకంకి కావాల్సిన పంచామృతాలు, జ్యూస్లు అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా మేము వెళ్ళి కాసేపు అయింది, ఒక ఒక టూ మినిట్స్ అయింది. ఇంకా అలా కూర్చున్నాము. ఇంకా పూజ స్టార్ట్ అయిందనమాట. అమ్మవారికి చూసారా మీరు ఎంత చక్కగా ఉందో, లక్ష్మీదేవి అవతారం అనమాట ఈరోజు. అందుకే పింక్ కలర్ శారీ అయితే కట్టారు. కలవ పువ్వులో కూర్చుంది చూడండి. ఇంకా సరస్వతి రూపము
అవతారంలో తీసుకొచ్చారు. ఇంక ఈ రోజు అయితే అభిషేకం అయితే వేరే వాళ్ళు చేస్తున్నారు. మొన్న మా తమ్ముళ్ళు అయితే చేశారు. ఒక ఒక రోజు మా తమ్ముడు చేశారు, ఇంకొక రోజు ఇంకో తమ్ముడు చేశారనమాట. కానీ ఆ రోజు మాకు రావడానికి కుదరలేదు. సో ఇంక ఈ రోజు అయితే వచ్చాం కదా, ఇంక ఈ రోజు అయితే పూజలు అయితే కూర్చున్నాము. ఇంకా అన్ని అభిషేకాలకి ఏమేమి కావాలో పంచామృతాలు, ఇంకా ఫ్రూట్ జ్యూసులు, కొబ్బరి నీళ్ళు, పసుపు, కుంకుమ, గంధము అన్నిటితో ఇంకా అభిషేకం చేస్తారు కాబట్టి అన్ని గ్లాసులలో వేసుకొని ఇలా రెడీ ఉంచుకుంటారు. అభిషేకం టయానికి ఇంకొకటిగా ఏదైతే ఫస్ట్ నుండి అలా చేస్తారో ఇంకా అలా ఇస్తూ ఉంటారనమాట. ఇచ్చి ఇచ్చే వాళ్ళు ఇస్తూ ఉంటే ఇంకా అభిషేకం చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు. తినే అనమాట అభిషేకం చేసేది.
మేము ఫస్ట్ నుండి ఇక్కడే ఇంకా చూస్తున్నాం కాబట్టి ఇంకెక్కడ ఎలా చేస్తారో మాకు తెలీదు, ఇంకా వేరేలాగా చేస్తారో తెలీదు, ఇంక ఇంక ఇలానే చేస్తారో తెలీదు. ఇంకా ఏంటంటే మాకు ఇక్కడే అలవాటు అయిపోయింది కాబట్టి ఏంటంటే ప్రతి ఇయర్ ఒక్కరోజైనా ఇక్కడికి వచ్చి వెళ్తామన్నమాట. ఫస్ట్ అయితే పాలతో చేస్తున్నారు పాలాభిషేకం. పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, ఇంకా ఇలా
అభిషేకం అయిన తర్వాత మళ్ళీ ఫ్రూట్ జ్యూస్ అయితే అభిషేకం అయితే చేస్తారు. ఫ్రూట్ జ్యూస్ అభిషేకం అయిపోయిన తర్వాత పసుపు, కుంకుమ, గంధము ఇంకా అలా అభి అభిషేకం చేస్తారనమాట. ఈ ఫ్రూట్ జ్యూస్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ గిన్నె ఉంది కదా, గిన్నెలో తీసిన తర్వాత మళ్ళీ ఆ వేరే గిన్నె పెడతారనమాట. ఇంకా వేరే గిన్నె పెట్టేటప్పుడు ఏంటంటే పసుపు, కుంకుమ ఇంకా మళ్ళీ పంచామృతం కల కలవకూడదు కాబట్టి వేరే గిన్నె పెట్టేటప్పుడు పసుపు కుంకుమ అభిషేకం అయితే చేస్తారు. చూడండి, ఇంకా అన్నీ పంచామృతాలు అభిషేకం అయిపోయిందనమాట. ఇప్పుడు ఫ్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నారు. అదేనండి దానిమ్మ జ్యూసు, చెరుకు రసము, ఇంకేంటంటే ఇంకేవో ఉంటాయి కదా ఫ్రూట్స్లో, ఏవేవి ఉంటాయో వాళ్ళకే తెలుసు, నాకైతే పెద్దగా తెలీదు. ఆ చూసే బట్టి అనమాట చెప్తున్నాను అనమాట ఫ్రూట్ జ్యూస్ అభిషేకం అనేసి. ఇంకా ఫ్రూట్ జ్యూస్ అభిషేకం అయిపోయింది కదా, అభిషేకం అయిపోయింది. ఇప్పుడు పసుపు, కుంకుమ, గంధం అభిషేకం అనమాట. ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా చక్కగా అమ్మవారికి నీళ్ళ నీళ్ళతో కడిగేసిన తర్వాత అమ్మవారికి అయితే ఆ రోజు లక్ష్మీదేవి అమ్మవారు కాబట్టి లక్ష్మీదేవికి ఏ రంగు ఇష్టమో ఆ రంగు బట్టలు అయితే కట్టారనమాట. అన్నీ ఇస్తారు, ఏ రోజు ఆ రోజే ప్యాకింగ్ ఉంటాయి, కిరీటంతో సహా ఉంటుందన్నమాట. చిన్న అమ్మవారికి చిన్న ఒక లంగాలాగా, తర్వాత ఒక వాణిలాగా ఉంటుంది, పైన ఒక వేసుకోవడానికి ఒక చున్నీలాగా, చిన్న కిరీటము, చిన్న ముత్యాల దండ, అన్నీ ఒక సెట్ అనమాట. ఆ సెట్ అనమాట. అలాగా ఇంకా అమ్మవారికి అభిషేకం అయిపోయిన తర్వాత ఒకరైతే రెడీ చేస్తారు. ఈ రెడీ చేసేలోపు ఒడిబియ్యం అయితే కలుపుతున్నారు. నేను ఎన్నిసార్లు వెళ్ళాను కానీ ఎప్పుడు ఒడిబియ్యం పోసే రోజుకి వెళ్ళలేదనమాట. ఏంటి కొత్తగా ఒడిబియ్యం పోస్తున్నారు అని అనుకున్నాను, కానీ ప్రతి సంవత్సరం పోస్తారంట. కానీ మేము పోసే రోజు వెళ్ళలేదు. ఈరోజు లక్ష్మీదేవి కాబట్టి కొంతమంది పోస్తున్నారు. రోజుకొకరు ఎవరైనా పోస్తారంట, నాకు తెలీదు. వాళ్ళకి అడిగితే ఒడిబియ్యం పోస్తారా అని చెప్పారనమాట. సో ఒడిబియ్యం కాడికి వచ్చేటప్పుడు ఒడిబియ్యం గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడైతే అభిషేకం అయిపోయింది కదా, ఇప్పుడైతే కుంకుమ కాయిన్స్తో పూజ అయితే చేస్తున్నారు. ఈరోజు లక్ష్మీదేవి అవతారం కదా, ఇంకా కాయిన్స్ ఇంకా కొంచెం కుంకుమ పట్టుకొని అభిషేకం అయితే చేస్తున్నారనమాట. కింద చిన్న ఉంటుంది, పైన గుడి పైన గోపురం ఎలా ఉంటుందో అలా చిన్నది ఉంటుంది అనమాట. అమ్మవారి పాదాల దగ్గర పెట్టి దానికైతే కాయిన్స్తో కుంకుమతో అభిషేకం లాగా చేస్తారనమాట. చేసేటప్పుడు పంతులు గారు మంత్రాలు అయితే చదువుతారు. ఈ అభిషేకం అయ్యేలో అయిన తర్వాత ఇంకా వడిబియ్యం అయితే కలుపుతున్నారు. ఎవరైతే వడిబియ్యం ఇస్తారో వాళ్ళు ఒక ఫైవ్ టైమ్స్ వేయాలి. ఆ ఫైవ్ టైమ్స్ వాళ్ళు వేసిన తర్వాత వాళ్ళతో పాటు ఒక ఐదుగురు అయితే వేయాలి. అమ్మకి ఒక జాకెట్ అయితే పరుస్తారనమాట. ఆ జాకెట్ పరిచిన తర్వాత జాకెట్ బట్టలు ఈ వడిబియ్యం అయితే వేస్తారు. నాకైతే మా ఆంధ్ర సైడ్ ఇది చెయ్యరు కాబట్టి నాకైతే పెద్దగా తెలీదు. తెలంగాణ వాళ్ళైతే ప్రతి ప్రతి ఒక్కరికి తెలంగాణ వాళ్ళకి వడిబియ్యం అనేది తెలుసు. సో ఇక్కడ చూశారు కదా, ఐదు పళ్ళు, ఐదు కొబ్బరి చెక్కలు, ఐదు వక్కలు, ఐదు ఖర్జూరాలు, ఐదు పసుపు కొమ్ములు, ఐదు పువ్వులు, ఐదు తమలపాకులు వేసి ఐదు మంది వేసారనమాట. ఇంకా ఎవరో ఒకరు తక్కువ అయితే ఇంకా నన్ను వేయమన్నారు. నేను ఎప్పుడు వేయలేదు, వేయొచ్చా అంటే పర్లేదు వేయండి అని అంటే దేవుడి దేవుడికి దండం పెట్టుకొని నేను ఎప్పుడు వేయలేదమ్మా, ఇదే ఫస్ట్ టైం నేను వడిబియ్యం అనేది వేయడం.
ఏదైనా తప్పు ఉంటే క్షమించు అనేసి దండం పెట్టుకొని కుంకుమ పెట్టుకొని ఇంకా పసుపు కుంకుమ వేసిన తర్వాత ఐదు దోసులతో బియ్యం వేయమన్నారనమాట. ఐదు సార్లు వేసేసి ఇంకా దండం పెట్టుకొని ఇంక ఇటైతే వచ్చేసాను.
ఇంకా అమ్మవారికి పూజ
పూజ అయితే చేస్తున్నారు కదా, పూజ చేసిన తర్వాత అయితే హారతి ఇచ్చేటప్పుడు ధూపం వేసేటప్పుడు అమ్మవారికి అలానే చూస్తూ ఉండిపోవాలనిపించేసింది. అంత చక్కగా ఉందన్నమాట అమ్మవారికి. నాకైతే చూస్తూనే ఉండిపోవాలనిపించేసింది, చాలా బాగా అనిపించింది.
ఆ ధూపం
వేస్తుంటే అమ్మవారు నన్నే చూస్తుంది, నడిచొస్తున్నట్టే అయిపోయింది అనమాట. ఆ బుట్టాలు ఊగుతుంటే, చెవులు బుట్టాలు ఊగుతుంటే అమ్మవారు డ్యాన్స్ ఆడుతున్నట్టే అనిపించింది.
భవానీ అఖిలాండేశ్వరి హరతి గై కొనుమా జనని హరతి గై కొనుమా. కలకత్తాలో కనక కామాక్షి, కంచిలో ఉన్న మధుర మీనాక్షి, కనక గాయత్రి దేవికి. అందరూ కూడా కుంకుమార్చన కార్యక్రమం.
ఇక్కడ ఉంటుందిలే, ఇక్కడ తీసాను పెట్ట.
అమ్మగారికి ఆరతి ఇచ్చే టైం టైంలో ఇంకా ఫుల్గా వర్షం పడిపోయింది అనమాట. అందుకే అందరం లోపలికి వచ్చాము. ఇంకా పంతులు గారికి అయితే దక్షిణ ఇచ్చిన తర్వాత పంతులు గారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. మొన్న వీడియోలో పంతులు అన్నాను అనేసి ఎవరో రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి, పంతులు కాదు పంతులు గారు అనాలి అన్నారు కదా, అందుకే మళ్ళీ ఆ మిస్టేక్ అయితే చేయకుండా అనుకుంటున్నాను, గుర్తు తెచ్చుకొని పంతులు గారు అంటున్నాను. ఇంకా అందరం దండం పెట్టుకొని నేను తీసుకెళ్ళిన ప్రసాదం కూడా అక్కడ ఇచ్చాను కదా, అందరికీ పంచుతున్నారు. నేను తీసుకెళ్ళాను కదా పెరుగన్నం పరమాన్నం అయితే తీసుకెళ్ళాను, అవన్నీ పంచారనమాట. మేము కూడా తీర్థం తీసుకొని ఇంకా పంచామృతం తీసుకొని కొంచెం ప్రసాదం తీసుకొని తినేసి వచ్చేసామన్నమాట. సో ఇక్కడైతే చిన్నగా ఇంకా మా ఆయనకైతే సన్మానం అనేది చేస్తున్నారు. ఏదో పెద్ద సన్మానం అని అనుకోకండి, ఏదో ఏదైనా ఒకటే సన్మానమే కదా, చిన్న సాల్వా కప్పి అలా సన్మానం లాగా చేశారు. ఇంకా అందరు ఫోటోలు అయితే తీసుకున్నాము మా తమ్ముళ్ళతో ఇంకా మా మరదలతో. మొన్న పెళ్ళయింది కదా, తనే మా మరదలు అనమాట.
ఇంకా అందరం ఫోటోలు తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. Bye bye.